నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. తొలగించిన శానిటేషన్ సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలి. పట్టణంలో సిల్ట్ తొలగించేందుకు 60 మంది పారిశుద్ధ కార్మికుల తాత్కాలిక నియామకం. కౌన్సిల్ సమావేశంలో అజెండా ఆమోదం. నంద్యాలలో అతివేగంగా వాహనాలపై దూసుకుపోయిన కారు, తప్పిన ప్రమాదం, వాహనాలు ధ్వంసం. ప్రజా సమస్యలను నాణ్యతతో మెరుగైన రీతిలో పరిష్కరించేలా బాధ్యతగా కృషి చేయాలి. జిల్లా collector G Rajakumari. Nandyal PMJ jewellers ఆధ్వర్యంలో డైమండ్స్ జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ మేళా. క్వాలిటీ డైమండ్స్ నమ్మకానికి మారుపేరు. సీనియర్ న్యాయవాది మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి వెల్లడి. నంద్యాల జిల్లాలోని ఎంపీపీ జెడ్పీటీసీలకు ప్రభుత్వం వెంటనే వేతనాలు ఇవ్వాలంటూ కలెక్టర్ కార్యాలయం నిరసన. వైసీపీ నాయకులు. శ్రీశైలం మల్లన్న లడ్డూ ప్రసాదంలో బొద్దింక వచ్చిందంటూ సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్. అపోహలు నమ్మవద్దు, ఈవో శ్రీనివాసరావు. కార్పొరేటు ప్రైవేటు విద్యా వ్యాపారులతో కుమ్మక్కైన జిల్లా విద్యాశాఖ అధికారులు. ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కిన విద్యా సంస్థలపై గుర్తింపు రద్దు చేయాలి. పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఎండి రఫీ. నంద్యాల వార్డులలో అభివృద్ధి పనులు ఆగిపోయాయి. ఆ వార్డు కౌన్సిలర్ స్పందించడం. కౌన్సిల్లో చంద్రశేఖర్ బాబు వలి మాటల యుద్ధం. నంద్యాల కౌన్సిల్లో సమస్యల పరిష్కారం కాదు, వచ్చామా ఎల్లామా అనే రీతిలో ఖాళీ కుర్చీలు దర్శనం. బెల్లు కొట్టి వెళ్లిపోయిన chairperson Mabunisa. Nandyal municipal council సాధారణ సమావేశం సోమవారం చైర్పర్సన్ మాబున్నిసా అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పలువురు కౌన్సిలర్లు మాట్లాడుతూ గతంలో తొలగించిన శానిటేషన్ సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలని కోరారు. నంద్యాల పట్టణంలో సిల్ట్ తొలగించేందుకు 60 మంది పారిశుద్ధ కార్మికులను తాత్కాలిక ప్రాతిపదికన నియామకం చేసేందుకు కౌన్సిల్ ఆమోదించింది. ఈ సందర్భంగా పలువురు కౌన్సిలర్లు మాట్లాడుతూ గతంలో తొలగించిన శానిటేషన్ సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలని సభ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా కమిషనర్ శేషన్న మాట్లాడుతూ ఎవరైతే శానిటేషన్ పనులు చేస్తారో వారిని తప్పక తీసుకుంటామని, ఇందులో ఎటువంటి రికమెండేషన్ అవసరం లేదన్నారు. కాంట్రాక్టు పద్ధతిలో నెలపాటు తీసుకునేందుకు కౌన్సిల్ ఆమోదం తెలిపిందని, పారిశుద్ధ పనులు చేపట్టేవారు విధుల్లో ఉంటారని, పనిచేయని వారిని నిర్దాక్షిణ్యంగా తొలగించడం జరుగుతుందని ఆయన సభకు వివరించారు. అనంతరం పట్టణంలో సిల్ట్ తొలగించేందుకు జరిగిన చర్చల్లో వైస్ చైర్మన్ పాంసావలి మాట్లాడుతూ కేవలం పద్మావతి నగర్లో మాత్రమే సిల్ట్ తొలగిస్తామంటే కుదరదని, వర్షం వస్తే నంద్యాల పట్టణం మొత్తాన్ని మురికినీరు ముంచెత్తుతుందని, కావున నంద్యాల పట్టణం మొత్తము సిల్టు తొలగించాలని కోరారు. అనంతరం కౌన్సిల్ సమావేశంలో అజెండాను ఆమోదించారు. ఈ సమావేశంలో పలువురు కౌన్సిలర్లు, ఆప్షన్ సభ్యులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు. నంద్యాల పట్టణంలోని స్థానిక పద్మావతి నగర్లో కారు అతివేగంగా మోటార్ వాహనాలపై దూసుకుపోవడంతో తప్పిన పెను ప్రమాదం. వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక Padmavathi Nagar Harihara gas bank hotels ఉండడంతో అక్కడ ప్రజలు వాహనాలు ఉండడంతో ఒక్కసారిగా కారు వేగంగా వాహనాలపై దూసుకుపోవడంతో అక్కడున్న ప్రజలు భయానికి లోనై పరుగులు తీశారు. అదేవిధంగా అక్కడే ఉన్న ఆటోను ఢీకొట్టడంతో కారు, ఆటో వాహనాలు రెండు ధ్వంసమయ్యాయి. అతివేగమే కారణమంటూ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తల్లిదండ్రులు యువకులకు వాహనాలు ఇస్తే ఇలా ఉంటుందని, కొంచెంలో పెను ప్రమాదం తప్పిందని, ఒకవేళ ప్రజలపై దూసుకు వెళ్తుంటే ప్రాణాపాయం జరిగేదని, ఇప్పటికైనా పోలీస్ అధికారులు ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
బండి అంటున్నారు వాళ్ళది.
డబ్బులా? సరే.
ఏం జరిగింది?
సైడ్ ఆపుతున్నాము, కారు గుద్దుకుంటా డైరెక్ట్ పోయినాడు.
ఎన్ని బండ్లునా మొత్తం?
నాలుగు బండ్లు.
నంద్యాల ప్రజా సమస్యలను నాణ్యతతో మెరుగైన రీతిలో పరిష్కరించేలా బాధ్యతగా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి అర్జీలను జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, డిఆర్ఓ స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్ దరఖాస్తులను ఎలాంటి నిర్లక్ష్యం చూపకుండా నిర్ణీత కాల పరిమితిలోపు నాణ్యతగా పరిష్కరించాలన్నారు. అర్జీదారులకు ఇచ్చే ఎండార్స్మెంట్ను కూడా వారికి అర్థమయ్యే రీతిలో ఉండేలా చర్యలు తీసుకోవాలని, బియాండ్ ఎస్ఎల్ఏలోకి వెళ్లకుండా అర్జీలను పరిష్కరించాలని సూచించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక వచ్చే దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా వీల్చైర్ ర్యాంపు ఏర్పాటు చేయాలని డిఆర్ఓ విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ అధికారిని కలెక్టర్ ఆదేశించారు. జిల్లా అధికారులు జరిపే ఉత్తర ప్రత్యుత్తరాలు కేవలం ఈ ఆఫీస్ ద్వారానే పంపేలా చర్యలు తీసుకోవాలన్నారు. P4 public private people partnership సర్వేలో భాగంగా జిల్లాలో బంగారు కుటుంబాలకు చేయూతనిచ్చేందుకు మార్గదర్శులుగా నమోదయ్యే వారికి పూర్తి అవగాహన కల్పించాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
నంద్యాల PMJ jewellers ఆధ్వర్యంలో 26వ తేదీ నుంచి 30వ తేదీలకు డైమండ్ జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ మేళా ఏర్పాటు ముగింపు సందర్భంగా ముఖ్య అతిథులుగా సీనియర్ న్యాయవాది, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి పాల్గొన్నారు. నంద్యాల పట్టణంలోని స్థానిక పద్మావతి నగర్లో ఉన్న PMJ jewellers ఆధ్వర్యంలో మెగా ఎగ్జిబిషన్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. నాణ్యతకు మారుపేరు జ్యువెలర్స్ షాప్ అని 30వ తేదీ ఎగ్జిబిషన్ ముగింపు సందర్భంగా ముఖ్య అతిథులుగా సీనియర్ న్యాయవాది, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డికి సిబ్బంది ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎగ్జిబిషన్ స్టాళ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా తాతిరెడ్డి తులసిరెడ్డి మాట్లాడుతూ PMJ jewellers వారు ఎగ్జిబిషన్ మేళా నిర్వహించడం జరిగిందని, కస్టమర్లు పాల్గొని విజయవంతం చేశారని, జ్యువెలర్స్లో డైమండ్స్ కొత్త కొత్త డిజైన్లు ఆకట్టుకునే గోల్డ్ డైమండ్ ప్రతి ఒక్కరూ సందర్శించి చూడాలని, అందులో నాణ్యతకు మారుపేరు. ఇక ఈ కార్యక్రమంలో తులసిరెడ్డిని ఘనంగా సత్కరించారు.
సార్, ఒక్క సెకండ్ సార్.
అందరికీ నమస్కారం. మన నంద్యాలలో PMJ jewellers వారు 26వ తేదీ నుంచి 30 తేదీ వరకు ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో డిఫరెంట్ మోడల్స్ అన్ని కూడా, డైమండ్ అండ్ గోల్డ్ ఆర్నమెంట్స్ అన్ని కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఈ మంచి క్వాలిటీ గల డైమండ్స్ను క్వాలిటీగా ఉంటుంది. వీళ్ళ branches, number of branches Vijayawada, Hyderabad, Kurnool, నంద్యాలలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళ నమ్మకమైనటువంటి బ్రాండ్ ఇది. చాలా పబ్లిక్ కూడా ధరలు కూడా అందుబాటులో ఉంటాయి మిగతా వాటి లెక్క కాకుండా. కాబట్టి ఈ 26వ తేదీ 30 వరకు ఎగ్జిబిషన్ మేము సందర్శించడం జరిగింది. మంచి క్వాలిటీ ఉన్నందువలన ఇక్కడ చాలా మంది కూడా ప్రజలందరూ కూడా తీసుకోవడం జరిగింది. నంద్యాలలో మంచి PMJ jewellers వలన మంచి నాణ్యత గల ఆర్నమెంట్స్ అన్ని కూడా లభిస్తున్నాయి. ఇది నంద్యాల ప్రజలంతా కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
నంద్యాల జిల్లాలోని ఎంపీపీ, జెడ్పీటీసీలకు 10 నెలలు గడుస్తున్నా ఇంతవరకు జీతాలు ఇవ్వడం లేదని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నేడు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం చట్టాన్ని తన చేతిలోనికి తీసుకొని స్థానిక సంస్థలను నిర్వీర్యం చేస్తూ కేంద్రం విడుదల చేసిన నిధులను సైతం దారి మళ్లిస్తూ స్థానిక ప్రజాప్రతినిధులను అగౌరవపరుస్తూ చట్టాలను తుంగలో తొక్కుతున్నది. ఉపాధి హామీ పథకాన్ని సైతం టీడీపీ నేతల కడుపు నింపుకునే జేబు సంస్థగా మార్చుకునే ప్రయత్నం చేస్తుందని డిమాండ్ చేశారు. అనంతరం ప్రజా పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్కు న్యాయం చేయాలని సర్పంచులు, జెడ్పీటీసీలు వినతిపత్రం అందజేశారు.
ఈరోజు
రారి వెనక్కి.
మా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ అధ్యక్షులు వెన్నపూస రవీంద్రారెడ్డి గారి సమావేశంలో స్టేట్ వైడ్గా మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎదుర్కొంటున్న సమస్యలు అయితేనేమి, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు చాలా సమస్యలతో ఇబ్బంది పడుతూ అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి మన అధ్యక్షుల యొక్క ఆదేశానుసారము స్టేట్లో అన్ని జిల్లాల కలెక్టర్లు కూడా మెమోరాండం ఇచ్చి కలెక్టర్ గారికి మన సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఎదుర్కొంటున్న సమస్యలు కలెక్టర్కు వివరించి ఒక మెమోరాండం ద్వారా వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
శ్రీశైలం మల్లన్న లడ్డూ ప్రసాదంలో బొద్దింక వచ్చిందంటూ సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్గా మారింది. నెల్లూరు జిల్లాకు చెందిన ఓ భక్తుడు శ్రీశైలం వచ్చి శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారిని దర్శించుకుని అనంతరం లడ్డూ కౌంటర్ నందు లడ్డూ ప్రసాదాలు కొనుగోలు చేశారని, వారు కొన్న లడ్డూ ప్రసాదంలో బొద్దింక వచ్చినట్లు శ్రీశైలంలో కలకలం రేగింది. అయితే శ్రీశైలం మల్లన్న లడ్డూ ప్రసాదంలో బొద్దింక వచ్చిందనే విషయాన్ని ఈవో శ్రీనివాసరావు ప్రెస్ నోట్ రూపంలో ఖండించారు. అయితే శ్రీశైలం మహాక్షేత్రంలో శ్రీ స్వామి అమ్మవార్ల లడ్డూ ప్రసాదం తయారీ విషయంలో లడ్డూ తయారీ కేంద్రంలో దేవస్థానం సిబ్బంది నిరంతరం పర్యవేక్షిస్తుంటారని, సిబ్బంది పర్యవేక్షణలో లడ్డూ తయారీ జరుగుతుందని, శుచి, శుభ్రత, నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ పవిత్రంగా లడ్డూ తయారీ జరుగుతుందని ఈవో శ్రీనివాసరావు ప్రకటన రూపంలో ఖండించారు. లడ్డూ ప్రసాదంలో బొద్దింక వచ్చే అవకాశమే లేదని స్పష్టం చేశారు. శ్రీశైలం మల్లన్న భక్తుల స్వామివారి లడ్డూ ప్రసాదం విషయంలో అపోహలకు గురికాకుండా ఆందోళన చెందవద్దని భక్తులకు ఈవో శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. నంద్యాల జిల్లాలోని కార్పొరేట్ మరియు ప్రైవేట్ విద్యా సంస్థలు ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా తమ ఇష్టానుసారంగా అధిక ఫీజులు వసూలు చేస్తున్న విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు రఫీ డిమాండ్ చేశారు. నంద్యాల పట్టణంలో పద్మావతి సర్కిల్ వద్ద పీడీఎస్యు ఆధ్వర్యంలో నిరసన ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఎండి రఫీ, జిల్లా ఉపాధ్యక్షులు షైఖ్ షాహిద్ మాట్లాడుతూ నంద్యాల జిల్లాలోని కార్పొరేటు, ప్రైవేటు విద్యా సంస్థలలో వివిధ రకాల పేర్లతో జరుగుతున్న ఫీజుల దోపిడీ అరికట్టాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు డిమాండ్ చేశారు. జిల్లాలోని కార్పొరేటు మరియు ప్రైవేటు విద్యా సంస్థల వారు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి అనేక రకాల పేర్లతో విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. కార్పొరేటు, ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి పుస్తకాలు, యూనిఫామ్, స్పెషల్ ఫీజు పేర్లతో వేలాది రూపాయలు వసూలు చేస్తున్నారని అన్నారు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాల పట్టణంలో పద్మావతి నగర్ ఆర్చి సర్కిల్లో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం వచ్చేసి ప్రైవేటు పాఠశాలలు ఇష్టానుసారంగా కనీసం పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్, మౌలిక సదుపాయాలు ఏమీ లేకుండా వాళ్ళకి నచ్చినట్టుగా బిల్డింగ్లు కట్టుకొని దాంట్లో విద్యార్థులకు ఫీజుల దోపిడీతో కేవలం నర్సరీ చదివే పిల్లవాడికి 12-15 వేలు ఫీజులు వసూలు చేస్తూ వాళ్ళ జీవితాలతో ఇంతరంగా ఆడుకుంటున్నా కనీసం పట్టి పట్టనట్టుగా ఉన్న విద్యాశాఖ అధికారులు దీనిని తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఒకవేళ లేని పక్షంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఆధ్వర్యంలో దశల వారీ ఆందోళనకు దిగుతామని తెలియజేస్తున్నాము. నా పేరు షాహిద్, పీడిఎస్యు జిల్లా ఉపాధ్యక్షుడు.
నంద్యాల మున్సిపల్ కౌన్సిలింగ్ సమావేశంలో కౌన్సిలర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, అధ్యక్ష, మా వార్డులో భూపూజలు చేశారు, పనులు మొదలు పెట్టడం లేదు, ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడం లేదని పనులు చేయడం లేదు, పనులు చేసేవారితో కాంట్రాక్టులు ఇవ్వాలని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా 34 వార్డుల్లో డ్రైనేజీ వాటర్, మురుగునీరు ఇంటిలోకి వస్తున్నాయని ఆ కౌన్సిలర్ పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేయడంతో వెంటనే స్పందించిన 34వ వార్డు కౌన్సిలర్ బాబువలి మాట్లాడుతూ, నీవెవరు నాకు చెప్పడానికంటూ మాటల యుద్ధం కొనసాగింది. మీరే చూడండి.
చెప్పడం జరిగిందండి. త్వరగానే పిలిచి దానికి లాస్ట్ టైం కానీ చెప్పడం జరిగింది, కానీ మీరు మీటింగ్ అరేంజ్ చేయించట్లేదు ఎంపీ గారు. ఏమంటే కమిషనర్ గారికి అప్పుడు అనారోగ్యంగా ఉండడం వల్ల లేట్ అయిపోయింది.
చేయిస్తాం మేడం, షూర్ చేయిస్తాం మేడం.
ఇంకోటి అధ్యక్ష, 34 వార్డులో వెంకటాచల నగర్లో దానికి భూమి పూజ చేసి కూడా సంవత్సరం దగ్గర దగ్గర అయింది అధ్యక్ష. కాలువ అది మేడవేళ్ళ బజార్లని రెండు ఉన్నాయి అధ్యక్ష. చిన్న వర్షం పడేకల్లా 2 అడుగులు 3 అడుగులు నీళ్లు ఇంట్లోకి వస్తాయి అధ్యక్ష, ఇంట్లో వచ్చి. దానికి కాలువ ఇప్పుడు మొదలు పెడతాం అప్పుడు మొదలు పెడతాం అన్నట్టున్నారు అధ్యక్ష. ఈ 34 వార్డు కౌన్సిలర్ ఉన్నారు కానీ ఏ దానికి పనికి రాకుండా చేస్తున్నారు అధ్యక్ష. దాని గురించి అడుగు అడుగు అని చెప్పి
తలకాయ తిరిగే మాటలు
దాని గురించి
తీసుకుంటే మాట్లాడే విధానం
మాట్లాడేది మాట్లాడేది
మీరు 3 ఏళ్ళు అధికారంలో ఉండి
నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో కౌన్సిల్ సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా అజెండాలోని అంశాలను ఆమోదం తెలిపారు. అనంతరం కౌన్సిలర్లందరూ ఒకరికొకరు వెళ్లిపోయారు. అధికారులు చివరకు నలుగురు కౌన్సిలర్లు మాత్రమే ఉండడంతో అధికారులు ఒక్కసారి ఆశ్చర్యానికి లోనయ్యారు. కౌన్సిలర్లు వార్డులో సమస్యలు ఉన్నాయని నోరు మూసుకొని చెప్పినా ఫలితం లేదని, కౌన్సిల్లోకి రావాలంటే రావాలనే రీతిలో వస్తున్నాడు తప్ప ఏమి లేదని, కౌన్సిల్లో తమ సమస్యలు చెప్పే బదులు వెళ్లిపోవడం మంచిదని అందరూ కౌన్సిలర్లు వెళ్లిపోవడం జరిగింది. చివరకు చైర్పర్సన్ మాబునిసా బెల్లు కొట్టి వెళ్లిపోయారు. ఇప్పటికైనా అధికారులు వార్డుల సమస్యలు పరిష్కరిస్తే కౌన్సిలర్లకు వార్డులలో విలువ ఉంటుందని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు.
ఉన్నారు కానీ దాంట్లో
అయితే చేస్తున్నాం మేడం. ఈసారి కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. వేరే సొసైటీ ద్వారా చేపిస్తాము. ఇప్పుడు రాలేదని కూడా క్లియర్ గా చెప్పారు మేడం. వచ్చే లోపల ఆర్డర్ ఇచ్చాము.
కానీ చిన్న పిల్లల్ని కరోనా ఉన్నాయి హాస్పిటల్లకి దయచేసి అది టాయిలెట్స్ అడుగుతా ఉన్నారు ప్రతి నెల, ఎందుకు మనం పెట్టలేకపోతున్నాము?
వాళ్ళు ఈ రోజు రేపు వస్తామని చెప్పారు మేడం. చేపిస్తాం మేడం.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.